బాలాపూర్ గ్రామంలోని దాదాపు ఏడు వందల సంవత్సరాల అతి పురాతన శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవాలయ ఆవరణలో స్వయంభూ హనుమాన్ దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు.
శాంతాం పృథివీం శివమంతరిక్షం దౌర్హే దేవ్యభయన్నో అస్తు శివాః దిశ ప్రదిశ. శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామివారి ఆలయం బాలాపూర్ గ్రామంలో ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా వేణుగోపాల స్వామివారి ఆలయంలో స్వయంభూగా వెలిసి ఉన్న ఆంజనేయ స్వామివారికి విశేషంగా సింధూరంతో అభిషేకం, అష్టోత్తర శతనామావళితో తమలపాకులతో అర్చన జరిగింది. అనంతరం ఇప్పుడు హనుమత్ జయంతి సందర్భంగా విశేషంగా నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎంతో చరిత్ర కలిగిన పురాతనమైన ఈ యొక్క సంతాన వేణుగోపాల స్వామివారి ఆలయం దాదాపుగా ఏడు వందల సంవత్సరాల పైగా చరిత్ర కలిగి ఉంది. అటువంటి దివ్యమైన విశిష్ట ఆలయంలో ఈరోజు హనుమత్ జయంతి యొక్క మహోత్సవాన్ని ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.